Bhadrachalam నియోజకవర్గం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న హైకోర్టు జడ్జి జె శ్రీనివాసరావు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయ అధికారులు, అర్చకులు హైకోర్టు న్యాయమూర్తికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ముందుగా స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం లక్ష్మీ తాయారమ్మ దేవాలయంలో వేద పండితులు వేద మంత్రాలతో వేద ఆశీర్వచనం అందించారు. ఆలయం యొక్క చరిత్రను ఆలయ అర్చకులు న్యాయమూర్తి దంపతులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ప్రథమ శ్రేణి న్యాయమూర్తి శివనాయక్, ఆలయ ఈవో దామోదర్ రావు పాల్గొన్నారు.
మనకి అది సుదర్శన చక్రం చాలా విశేషం. భక్త రామదాసు వారికి గోలావతల ఎన్ని చక్రాలు పెడుతూ కూడా నిలవట్లేదు. సరే, ఆయన ప్రాయోపవేశం చేసుకుందామని గోలావతల వెళ్ళి 6 అడుగులు ఎత్తు, దాని మీద 9 చక్రాలు ఉన్నాయి. ఇది నిజాన రామగారు వాళ్ళ మూలం మొత్తం దర్శనం కాకపోతే బయట చేసి మనకి ఆ ఫలితం నిర్మాణం కూడా రామదాసు కూడా అలా
మహాలక్ష్మీ దివ్య పాదారవింద అర్పణమస్తు. మహాలక్ష్మీ నమః. శ్రియమాశ్రయామి అయ్యా, అమ్మవారిని సేవించండి. అమ్మవారు లక్ష్మీ తాయారు, కనకవల్లి తాయారని పిలుస్తారు. ఇక్కడ అమ్మవారి ఉత్సవమూర్తులు. మీరు కుంకుమాది పూజ. పర్యాప్యాంతరాయాయ సర్వస్తోమోతి రాత్రముత్తమం భవతి సర్వస్యాప్తి సర్వసిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావదేవ వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరకీర్తయే దేవదేవతా ప్రీణాతి కరోతి కరోతి యస్మై యస్మై కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణః కరోతి యస్మై యస్మై కరోతి బ్రాహ్మణః కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణః కరోతి కరోతి బ్రాహ్మణస్తంతం బ్రాహ్మణః కరోతి కరోతి బ్రాహ్మణస్తం బ్రాహ్మణస్తంతం బ్రాహ్మణో బ్రాహ్మణస్తకం రాజన్ రాజంతం బ్రాహ్మణో బ్రాహ్మణస్తకం రాజన్ తకం రాజన్ రాజన్ వారయామసి వారయామసి రాజన్ తకం రాజన్ వారయామసి రాజన్ వారయామసి వారయామసి రాజన్ రాజన్ వారయామసి.